Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, నా పిఆర్ టీం సరిగ్గా లేదు సో అని జగన్మోహన్ రెడ్డి ఈరోజును గగ్గోలు పెడతా ఉన్నారు. అదే టైటిల్ ఖాయం చేశాను నేను ఈరోజు అనాలిసిస్కి. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి ఒక సుదీర్ఘ ప్రెస్ మీట్ మనం గమనించినట్లయితే చేసినవన్నీ చెప్పుకోవడం కూడా మాకు చేతకావట్లేదు, నా పిఆర్ టీము నన్ను చక్కగా ఎగ్జిక్యూట్ చేయట్లేదు, సో ఆ విషయంలో నేను ఫెయిల్ అవుతా ఉన్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే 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 ఇదే అంశాన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. అది చూసిన వైఎస్ఆర్సీపీ నేతలు నవ్వుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మాటలు విని. పిఆర్ టీం తన పిఆర్ టీం చక్కగా లేకపోతే ఎవరిది బాధ్యత, దాన్ని సరి చేసుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీదే ఉంది. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి సరి చేసుకోలేనంత స్థాయికి ఆయన పిఆర్ టీం వెళ్ళిపోయింది అంటే అది హండ్రెడ్ పర్సెంట్ ఆ తప్పంతా కూడా జగన్మోహన్ రెడ్డిదే. అందుకే అందరి వేళ్ళు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తూ ఉన్నాయి. సో ఈరోజు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు కానీ, ఆయన స్క్రిప్ట్ పట్టుకొని చదువుతూ ఉన్నారు ఎక్కడికన్నా వచ్చినప్పుడు కూడా, ప్రెస్ ఈవెన్ ప్రెస్ మీట్లో కూడా అది ఎవరో రాసిస్తూ ఉన్నారు, ఆయనకు ఆ పిఆర్ టీం వ్యక్తులే రాసిస్తూ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి దాన్నే చదివే ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు చచ్చిపోవాలనే దగ్గర నుంచి అనేక కీలక అంశాల్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న తీరు నిజంగానే మైండ్ పోతూ ఉంది ఆ పక్కనున్న వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి మాట తీరు చూసిన తర్వాత కొత్త కొత్త యాంగిల్స్, కొత్త కొత్త ఆలోచన విధానాలు బయటకు వస్తూ ఉన్నాయి ఆయన మాటల్లోని. ఇక్కడ మనం చూసినట్లయితే అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నిజంగా పిఆర్ టీం ఉందా అంటే లేదని అనుకోవాలి. మొత్తం చిన్న భిన్నం అయిపోయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిర్మించుకున్న సామ్రాజ్యం ఏదైతే ఉందో సలహాదారుల పేరుతో, ఆ సామ్రాజ్యం మొత్తం ఒకసారి అధికారాన్ని కోల్పోవడంతో చల్లా చెదురైపోయింది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి సరిగ్గా ఎగ్జిక్యూట్ చేసి ప్లానింగ్ చేసి ఒక మంచి స్క్రిప్ట్ రాసి ఆయనకి ఇచ్చో, లేకపోతే ఆయన ఒక ఇష్యూ మీద గైడ్ గైడెన్స్ ఇచ్చి చక్కగా కరెక్ట్ దారిలో వెళ్ళాలని చెప్పేవాళ్ళు లేకుండా పోయారు. ఒకవేళ ఉన్నా వాళ్ళ సలహాలు తీసుకునేందుకైతే జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా లేరు. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఒక ఏదైతే ఆయనకు ఒక టీం, నిజంగానే మంచి టీం ఉండేది ఎగ్జిక్యూట్ చేయడానికి. ఆయన మీడియా తరపు నుంచి భారతీయ మీడియాని చూస్తూ ఉంటే అందులో ఉన్న సీనియర్ జర్నలిస్టులు జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ రాయడం దగ్గర నుంచి అనేక అంశాల మీద ఆయన గైడ్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టి తను ఇండివిజువల్గా సోలోగా వెళ్ళే ప్రయత్నం చేసిన తర్వాత తన తండ్రి మరణం తర్వాత పరిస్థితుల్లో ఇక ఒక జీవీడీ లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి వచ్చి సీనియర్ జర్నలిస్టులు వచ్చి యాడ్ అవ్వడం జరిగింది. సజ్జల కూడా సీనియర్ జర్నలిస్టే. అలా చాలామంది జగన్మోహన్ రెడ్డికి యాడ్ ఆన్ ఎలిమెంట్స్గా మారారు. ఇక మనం చూసినట్లయితే ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఐదేళ్ల పాటు కూడా పీకే లాంటి వాళ్ళని నియమించుకున్నారు ఆయన. వన్స్ పద్నాలుగులో ఆయన ప్రతిపక్షానికి పరిమితమైన తర్వాత విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఆయన కన్విన్స్ చేసి మరీ పీకేని తీసుకురావడం జరిగింది. వన్స్ ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి పెద్దగా పీఆర్ టీంతో అవసరం లేకుండా పోయింది. ఆయన చేసిన పాదయాత్ర దగ్గర నుంచి పాదయాత్రలో ఆయన మాట్లాడిన ప్రతి మాట, అలాంటి డైలాగులన్నీ కూడా పీకే టీమే ఎగ్జిక్యూట్ చేస్తూ ఉండేది. నేను ఉన్నాను, నేను విన్నాను అంటూ ఆయన ఒక ఎమోషనల్ డైలాగ్ చెప్పేవాళ్ళు. కానీ అది కార్యాచరణలో ఎప్పుడు కూడా కార్యరూపం దాల్చలేదు, అది వేరే విషయం అయినప్పటికీ. సో ఆ డైలాగ్ దగ్గర నుంచి అదేమంటే జగన్మోహన్ రెడ్డి నేను మాట తప్పను మడమ తిప్పను అంటూ కూడా మాట్లాడేవాళ్ళు. ఇలాంటి ఒక పడికట్టు డైలాగ్స్ ఇవన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేసిందంతా, వాటిని డైలాగ్ కాయిన్ చేయడం దగ్గర నుంచి ఎగ్జిక్యూట్ చేసిందంతా కూడా పీకే టీమే. సో దాని పీకే టీమ్ ఎగ్జిక్యూట్ ప్లానింగ్ చేస్తే దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళ నేతలు ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళు పార్టీ క్యాడర్లోకి ఇలాంటి విషయాలను చాలా అద్భుతంగా తీసుకెళ్ళగలిగే వాళ్ళు. ఆ రోజున అంత పర్ఫెక్ట్ కోఆర్డినేషన్ ఉండేది. ఢిల్లీ స్థాయిలో విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు పార్టీ తరఫున లైజనింగ్ చేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఒక లేయర్ ఉండేది జగన్మోహన్ రెడ్డి చుట్టూరు. సజ్జల లాంటి వాళ్ళు ఆయన మీడియా హౌస్ కానీ మిగతా అంశాలు మీడియా నుంచి మీడియాకు పార్టీకి మధ్య ఒక కోఆర్డినేషన్ చేస్తూ ఉండేవాళ్ళు. భారతీ రెడ్డి ఉంటే జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాని మొత్తం పూర్తి స్థాయిలో ఆమె ఎగ్జిక్యూట్ చేసుకునేవాళ్ళు. అలా ఒక్కొక్క వింకి ఒక్కొక్కరు ఉండేవాళ్ళు. చాలా పర్ఫెక్ట్గా ప్లానింగ్ జరిగిపోతూ ఉండేది. వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు ఉంటే ఆయన పార్లమెంటరీ పార్టీ నేతగా కూడా పనిచేశారు అప్పట్లో. సో ఆయన వైవి సుబ్బారెడ్డి ఎంపీని కోఆర్డినేట్ చేయడం దగ్గర నుంచి కీలక నిర్ణయాల్లో కూడా ఆయన భాగస్వామిగా ఉండేవాళ్ళు. అలా ఈ పార్టీలో ఒక కోర్ టీం ఉండేది. ఈ కోర్ టీం అంతా కూడా జగన్మోహన్ రెడ్డికి పర్ఫెక్ట్గా అండగా నిలబడుతూ ఉండేది ప్రతి విషయంలో. ఎప్పటికప్పుడు ఆయనకి స్క్రిప్ట్లు ఇవ్వడం దగ్గర నుంచి అనేక అప్పట్లో మనం చూసాం చాలామంది సీనియర్ జర్నలిస్టులు, ఒక మూర్తి దగ్గర నుంచి ఒక దిలీప్ రెడ్డి దాకా చాలామంది జగన్మోహన్ రెడ్డి కోసం ఆయన ఛానల్లో పనిచేశారు. వాళ్ళందరూ కూడా ప్రతి విషయం మీద జగన్మోహన్ రెడ్డిని, భారతిని గైడ్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు. అందుకే ఇటు పీకే టీం కానీ, ఇటు ఇంతమంది జర్నలిస్టులు కానీ, అటు విజయసాయిరెడ్డి దగ్గర నుంచి సుబ్బారెడ్డి దాకా ఎంతోమంది సీనియర్ నేతలు కానీ జగన్మోహన్ రెడ్డిని వెనుకుండి మరీ పుష్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇక పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు, మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు రాయలసీమ ప్రాంతంలో దగ్గర నుంచి ప్రతి చోట కూడా అటు అపోనెంట్స్ మీద ఫోకస్ పెట్టడం, వాళ్ళ మూలాలు కనుక్కోవడం, ఇలాంటివన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేస్తూ ఉండేవాళ్ళు. అందుకే అంత పర్ఫెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు జనంలో ఉండగలిగారు, అంత పర్ఫెక్ట్గా జనంలోని పాదయాత్ర చేయగలిగారు. ఆయన డైలాగులన్నీ కూడా అంతే స్థాయిలో జనంలోకి వెళ్ళాయి. ఒక్క ఛాన్స్ అనే జగన్మోహన్ రెడ్డి నినాదం ఏ స్థాయిలో జనాల్ని కదిలించిందో కూడా మనకు తెలుసు. వన్ ఫిఫ్టీ వన్ సీట్లు జగన్మోహన్ రెడ్డికి వచ్చాయంటే అదేం సింపుల్ మ్యాండేట్ ఏం కాదు. ఎంతో ఘన చరిత్ర ఉన్న టీడీపీ ఆ రోజు ఇరవై మూడు స్థానాలకే పరిమితమైంది. అంత టీం పర్ఫెక్ట్ టీం ఉండేది. ఒక లేయర్ లాగా వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి అడ్డుపడేవాళ్ళు. ఇక రోజా కానీ, నాని కానీ, ఇలాంటి అంబటి రాంబాబు కానీ, గుడివాడ కానీ ఇలాంటి వాళ్ళు ఉంటే ఎప్పటికప్పుడు ఒక అనిల్ కుమార్ యాదవ్ కానీ ఇలాంటి వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డిని అటు టీడీపీ నుంచి ఏమైనా విమర్శలు చేస్తే వీళ్ళు విరుచుకుపడేవాళ్ళు. ఒక వాళ్ళంతా కూడా ఒక స్పోక్స్ పర్సన్స్ లాగా వాసిరెడ్డి పద్మ లాంటి వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డిని ఒక విమర్శ అటువైపు నుంచి వస్తే టీడీపీ వైపు నుంచి అదే స్థాయిలో ఇటువైపు నుంచి వీళ్ళు రిటార్ట్ ఇచ్చేవాళ్ళు. అంత పర్ఫెక్ట్ టీం కానీ అంత పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూషన్ కానీ ఉండేది ఆ రోజు లోటస్ పాండ్ వేదికగా. సో అందుకే ఐదేళ్లు సాఫీగా నడిచిపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్న. వేరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అధికారంలో ఉంటే లెథర్జీ వస్తుంది. దానికి తోడు వన్ ఫిఫ్టీ వన్ సీట్లతో ఒక థంబింగ్ మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు కాబట్టి ఇంకా ఆయన కొంచెం ఏదైతే ఆ అధికారంతో వచ్చే ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా యాడ్ ఆన్ ఎలిమెంట్స్గా మారుతూ వచ్చాయి. అధికార దర్పం, ఆ గర్వం, ఇవన్నీ కూడా యాడ్ అవుతూ వస్తాయి ఆబ్వియస్లీ. సో అప్పటి నుంచి కూడా ఆయన ఏదైతే భారతీయ చేతుల్లోకి వెళ్ళిపోయింది సిస్టమ్ అంతా అనేది అప్పట్లో నడిచిన చర్చ. అందుకే భారతీయ చెప్పిన ప్రకారమే విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళని దూరంగా పెట్టారు ఉత్తరాంధ్ర బాధ్యతల పేరుతోని. ఆ క్రమంలోనే సజ్జల లాంటి వాళ్ళ దగ్గరికి వచ్చారు. అది కూడా ఆయనకి భారతీ రెడ్డితో ఉన్న బంధుత్వం కారణంగా. ఎప్పుడైతే వన్స్ సజ్జల ప్రధాన కార్య ప్రధాన సలహాదారుగా ఆయనకి నియమితులయ్యారో అప్పటి నుంచి పార్టీలో పరిస్థితులన్నీ కూడా ఉల్టా పల్టా అయ్యాయి. ఎందుకంటే సజ్జల వన్స్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత తన కొడుకు భార్గవ్కి సోషల్ మీడియా బాధ్యతలు అప్పగించేవాళ్ళు. అప్పుడు కాస్త సోషల్ మీడియా కాస్త మంచిగా ఉండేది Jaganmohan Reddy and team social media. అప్పటి నుంచి భార్గవ్ చేతుల్లోకి ఎప్పుడైతే సోషల్ మీడియా వెళ్ళిందో అప్పటి నుంచి అది అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతూ వచ్చింది. సో ఒక వర్రా లాంటి వాళ్ళని, ఒక బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళని కూడా వాళ్ళు ప్రమోట్ చేస్తూ వచ్చారు సోషల్ మీడియా వేదికగా. మనిషి రూపంలో ఉన్న పశువులను కూడా ప్రమోట్ చేస్తూ వచ్చారు. ఇక అక్కడి నుంచి మనం చూసినట్లయితే ఇక జగన్మోహన్ రెడ్డి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు, దిలీప్ రెడ్డి దగ్గర నుంచి జర్నలిజం వైపు నుంచి, ఆయన సొంత మీడియా వైపు నుంచి మనం చూసినట్లయితే ఒక మూర్తి దాకా అందరూ కూడా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ వచ్చారు. ఆల్మోస్ట్ అధికారంలో ఉన్న సమయంలో వాళ్ళని నిలుపుకోపోవడం జగన్మోహన్ రెడ్డి చేసిన ఒక బ్లండర్ మిస్టేక్ అని అనుకోవాలి. ఇక అలా విజయసాయి రెడ్డిని దూరం చేసుకున్నారు, సజ్జల లాంటి వాళ్ళని నమ్ముకుంటూ వచ్చారు. ఇక జీవీడీ లాంటి వాళ్ళని తన స్క్రిప్ట్ కానీ తన ఎగ్జిక్యూషన్ కానీ పర్ఫెక్ట్గా ఉండేది ఆ రోజున, కోఆర్డినేషన్ కానీ. అలాంటి జీవీడీ కృష్ణమోహన్ను కూడా దూరం పెట్టే ప్రయత్నం అయితే జరిగింది. ఈ సఫకేషన్ అంతా కొంచెం జగన్మోహన్ రెడ్డిని కాస్త నిలబెడదాము, ఆయనకి కొంచెం సూపర్గా కాస్త ఏమన్నా పనిచేద్దాము అనుకున్న వాళ్ళ మొత్తాన్ని కూడా బయటికి పంపించే ప్రయత్నం జరిగింది. సో ఈ బయటికి పంపే ప్రయత్నంలోనే ఒక మంచి కోర్ టీంని, ఒక మంచి క్వాలిటీ ఉన్న టీంని జగన్మోహన్ రెడ్డి వదులుకున్నారు. ఇక ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయినారు. ఆ రోజు రిషి అండ్ టీం ఆయన కోసం రిషిరాజ్ అండ్ టీం పనిచేస్తూ వచ్చింది. కానీ ప్రశాంత్ కిషోర్కు ఉన్నంత ఎక్స్పీరియన్స్ వాళ్ళకి లేదు, ఆయన ఎగ్జిక్యూషన్ కూడా వీళ్ళకి లేదు. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఆయన కళ్ళకు పొరలు గమ్మేలా చేసింది. గ్రౌండ్ రియాలిటీస్లో ఏం జరుగుతుంది అనేది అటు రిషి టీం కానీ, ఐప్యాక్ టీం, ఇటు సజ్జలా లాంటి వాళ్ళు కానీ ఎప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డికి చెప్పే ప్రయత్నం చేయలేదు, అంత ధైర్యం కూడా చేయలేదు. చెప్పే వీలున్న ఒక విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళనో, ఒక జీవిడి లాంటి వాళ్ళనో జగన్మోహన్ రెడ్డి చిన్నగా దూరం పెట్టే ప్రయత్నం చేశారు. ఇక ఆ ఎఫెక్ట్ మొత్తము కూడా మొన్నటి ఎన్నికల్లో కనిపించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు సీట్లకి పరిమితమయ్యారు జగన్మోహన్ రెడ్డి. అప్పుడైనా సరే అసలు తానెందుకు పదకొండు సీట్లకు పరిమితమయ్యాను అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి ఉండాల్సింది. కనీసం ఒక జగన్మోహన్ రెడ్డి ఒక వన్ వీక్ రివ్యూ చేస్తుంటే తన లోటుపాట్లు ఎక్కడున్నాయి అనేది ఆయనకు అర్థమై ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఆ ప్రయత్నం చేయట్లేదు. ఈరోజు అదే టీంని కొనసాగిస్తూ ఉన్నారు. సరే, లిక్కర్ కేసులో కృష్ణ మనోహరు, ధనంజయ్ లాంటి వాళ్ళు జైలుకు వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి మిగతా టీంలను ఆయన ఎగ్జిక్యూట్ చేయటం లేదు. పార్టీలో టికెట్ రాని వాళ్ళు, పార్టీలో అసంతృప్తులు, పార్టీ మీద కోపం ఉన్న వాళ్ళు, ప్రతి ఒక్కరూ కూడా బయటికి వెళ్ళిన వాళ్ళు అందరూ సజ్జల వైపే వేళ్ళు చూపించారు. కానీ ఈరోజు ఇప్పటికీ సజ్జలాన్ని జగన్మోహన్ రెడ్డి పక్కనే పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. అందరూ జీవీడీ ఉంటే బాగుంటుంది అని అనుకుంటే జీవీడీ కృష్ణమోహన్ ఎప్పుడో బయటికి పంపించే ప్రయత్నం చేశారు. ఇక విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు ఉంటే కార్యకర్తలు కాస్త అండగా ఉంటారని అనుకుంటే అలాంటి ఆయన్ని సెల్ఫ్ గోల్తోనే దూరం చేసుకునే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈ రోజున విజయసాయి రెడ్డి బయటికి వెళ్ళిన ఎవరూ కూడా ఏ ఒక్క కార్యకర్త కూడా ఎక్కడ వేలు చూపించి విజయసాయిరెడ్డి మాకు ద్రోహం చేశాడని ఎవరు మాట్లాడాల. అందరూ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గురించే మాట్లాడుతూ ఉన్నారు. అక్కడే మనకు అర్థమవుతుంది what is what అనేది. సో ఇక ఏ గతంలో ఏదైతే ఏబి వెంకటేశ్వరరావు లాంటి వాళ్ళ మీద కేసులు వేసిన శ్రీహరి లాంటి వాళ్ళని ఈరోజు పిఆర్ఓలుగా పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళే కంటిన్యూ అవుతూ వస్తూ ఉన్నారు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్లు కానీ, జగన్మోహన్ రెడ్డి ఏదో మాట్లాడుతున్న మాటలు కానీ, ఆ స్క్రిప్ట్ చూసే మాట్లాడుతూ ఉంటారు. ఆ స్క్రిప్ట్ కానీ రాస్తున్న విధానం కానీ చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు మరో ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్తా ఉన్నారనేది మనకు అర్థమవుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి లేటెస్ట్గా పెట్టిన ప్రెస్ మీట్లో ఒక two and half hours time తీసుకున్నారు. ఆయన కొన్ని విషయాల్ని చాలా కూలంకషంగా మాట్లాడారు. అటు కొన్ని ఇష్యూస్ని కూడా, మైన్యూట్ థింగ్స్ని కూడా కొన్ని హైలైట్ చేశారు. కొన్ని వాటిలో ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి లాస్ట్లో కొసమెరుపులాగా చంద్రబాబు నాయుడు బావిలో దూకి చచ్చిపోవాలన్నారో ఈ మొత్తం గంగలో కలిసిపోయినాయి. ఆ డైలాగ్ రాసిన వాళ్ళు ఏంటి, కనీసం ఆ డైలాగ్ ఎందుకు పెట్టారు అనేది వాళ్ళకన్నా కామన్ సెన్స్ ఉండాలి. జగన్మోహన్ రెడ్డికి అది చదివేటప్పుడన్నా కనీసం తాను ఏం మాట్లాడతానన్న సోయన్నా ఉండాలి. ఎప్పుడైతే ఇప్పుడు దాకా జగన్మోహన్ రెడ్డి చెప్పిన సబ్జెక్ట్ అంతా ఏటో ఎత్తిపోయింది. సో అందుకని ఈరోజు జగన్మోహన్ రెడ్డి మేము చేసింది చెప్పుకోలేకపోతా ఉన్నాం, మా మేము చెప్తున్న వాయిస్ జనంలోకి వెళ్ళటం లేదు, మా పిఆర్ టీం చక్కగా లేదని వాపోతూ ఉన్నారు మీడియా ముందు. ఆ సొంత మీడియాలో కూడా ఇదే అంశాలన్నీ హైలైట్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పటికైనా పార్టీ బయటికి వెళ్ళిన నేతలు చూపించిన బాటలోనైనా జగన్మోహన్ రెడ్డి నడిస్తే బాగుంటుంది. ఇప్పటికైనా తన టీంని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేది ఆ పార్టీలో సీనియర్ల ఆవేదన. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరుస్తారా లేదా అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.